నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. Operation Sindoor విజయవంతమైన నేపథ్యంలో విదేశాలలో ఆపరేషన్ సింధూర్ యొక్క అసలు లక్ష్యం ఏంటి, ఆపరేషన్ సింధూర్ ఏం చేసింది, ఆపరేషన్ సింధూర్ తర్వాత జరిగిన పరిణామాలేంటి వివరించడానికి భారత ప్రభుత్వం ఏడుగురు సభ్యుల బృందాన్ని ఏర్పాటు చేసింది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఈ ఏడుగురు సభ్యుల బృందంలో హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కూడా ఉన్నారు. వీనను కూడా విదేశాలలో ఆపరేషన్ సింధూర్కి సంబంధించి వివరించడంలో దేశ ప్రతిష్టను కొనియాడడం కోసం ఎంపిక చేశారు. అయితే అసదుద్దీన్ ఓవైసీని ఎంపిక చేయడం వెనుక ఆంతర్యం ఎలా ఉన్నా అసదుద్దీన్ ఓవైసీ మాట్లాడిన మాటలు షాకింగ్గా అనిపిస్తున్నాయి. మనది చాలా మంది చెప్తూ ఉంటారు భిన్నత్వంలో ఏకత్వం అయిన దేశం అని, కానీ కాదు, మనది ఏకత్వంలో భిన్నత్వమైన దేశం. ఎందుకంటే భారతదేశం అనేది ఏకం, మానవ శరీరం లాగా. అలాగే ఇందులో భిన్న భిన్నమైన అవయవాలు ఎలా ఉంటాయో, కాళ్ళు, చేతులు, కండ్లు, ముక్కు, నోరు అని. అలాగే శరీరం అనే ఈ భారతదేశంలో ప్రాంతాలు, భాషలు, మతాలు, కులాలు, వర్ణాలు ఇలా అనేకం ఉంటాయి. భిన్నమైనవి ఎన్ని ఉన్నా సరే ఏకమయ్యేటప్పుడు భారతీయులుగా, భారత భరతమాత ముద్దు బిడ్డలుగా చెప్పుకుంటూ ఉండాలి. అసదుద్దీన్ ఓవైసీ ఏఐఎంఐఎం పార్టీకి సంబంధించి ఆయన తమ్ముడేం మాట్లాడారు, ఆయన ఏం మాట్లాడాడు, దేశ రాజకీయాలకు సంబంధించి ఆ పార్లమెంటులో జై పాలస్తీనా అనే నినాదాలు చేశారు. ఇవన్నీ పక్కన పెట్టేస్తే పహల్గామా ఉగ్రదాడి తర్వాత ఉగ్రవాద పీచ మనచాల్సిందే, ఉగ్రవాద రహిత దేశాలను సమాజాన్ని నిర్మించాల్సిందే, అందుకు ఎంఐఎం కేంద్ర ప్రభుత్వానికి సహకరిస్తుంది అనే విషయాన్ని చెప్పడంతో పాటు నీ మతం ఏంటి అని అడిగి చంపిన ఆ ఇరవై ఏడు మంది హిందువుల ఆ సింధూరం తొలగిపోతే ఆ సింధూరానికి మద్దతునిస్తూ నమాజ్ టైంలో కూడా బ్లాక్ రిబ్బన్స్ కట్టుకోవడం, అలాగే పాకిస్తాన్ గురించి మాట్లాడిన తీరు మనం చూసాం. ఇదంతా కూడా అసదుద్దీన్ ఓవైసీ చేయడం చాలా షాకింగ్ అనిపించింది. అండ్ are voice వేదికగా కూడా అసదుద్దీన్ ఓవైసీ గారిని ఒకటి అడిగాం. అసదుద్దీన్ ఓవైసీ గారు, మీరు తీసుకున్న నిర్ణయం నిజంగా అంటే మిమ్మల్ని మీరు భారతీయులుగా నిరూపించుకోవాల్సిన అవసరం వచ్చినప్పుడు మీరు నిలబడ్డ స్టాండ్ బాగుంది, కానీ హైదరాబాద్ ఓల్డ్ సిటీలో ఉన్న అక్రమ వలసదారుల రోహింగ్యాలను, అలాగే ఆ బంగ్లాదేశ్ నుంచి వచ్చిన రోహింగ్యాలను, పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళను, ఆఫ్ఘనిస్తాన్, ఇలా ఆ ఎవరైతే విదేశాల నుంచి ఇక్కడికి వచ్చి అక్రమంగా వలసదారుల తనంతో ఇక్కడికి వచ్చి రోహింగ్యాలు అలాగే అక్రమార్కులు తలదాచుకున్నారో వాళ్ళందరినీ ఏరి ఇక్కడ నుంచి పంపించేయండి, అప్పుడే నిజంగా మీ చిత్తశుద్ధిని నమ్ముతామనేది కూడా అడిగాం. దానికి సంబంధించి అయితే ఇప్పటిదాకా అసదుద్దీన్ ఓవైసీ ఏ అడుగు ముందుకు వేసినట్టుగా తెలియలేదు. కానీ ఇప్పుడు ఏదైతే కేంద్ర ప్రభుత్వం తనకు బాధ్యతనిచ్చిందో, అంటే పాక్ ఉగ్రవాద కార్యకలాపాలని విదేశాల్లో ఎండగట్టేందుకు కేంద్ర అఖిలపక్ష ఎంపీలతో బృందాలను ఏర్పాటు చేసింది. దీనిపై ఏఐఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ దీనికి ఏ పార్టీతో సంబంధం లేదు, ఏ బృందంలో నన్ను ఎంపిక చేశారో కూడా తెలియదు, ఎవరిని ఎంపిక చేసినా పాక్ స్పాన్సర్డ్ టెర్రరిజం, గతంలో జరిగిన ఉగ్రదాడుల గురించి అన్ని దేశాలకు వివరించాలి.
కేంద్రం అప్పగించిన బాధ్యతను నిర్వర్తిస్తాం అని వ్యాఖ్యానించారు. ఏడుగురు బృందాన్ని అయితే ఎంపిక చేసి అమెరికాకు అలాగే యూకేకి ఇలా వివిధ దేశాలకు ఒక్కొక్క బృందాన్ని పంపిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో శశి థరూర్ ఒక బృందానికి, అలాగే బీజేపీకి సంబంధించిన నేత మరొక బృందానికి కూడా నాయకత్వం వహిస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో అసదుద్దీన్ ఓవైసీ నన్ను ఏ బృందంలో ఎంపిక చేశారో నాకు తెలియదు, కానీ పాక్ చేస్తున్న, పాక్ స్పాన్సర్డ్గా కొనసాగుతున్న టెర్రరిజం మీద, అలాగే గతంలో భారతదేశంలో జరిగిన ఉగ్రదాడుల మీద ఖచ్చితంగా వివరించడానికి సిద్ధంగా ఉంటాను. కేంద్రం ఏదైతే నమ్మి భారతీయ పౌరుడిగా టెర్రరిజాన్ని ఎండగడుతూ పాకిస్తాన్ చేస్తున్న దుశ్చర్యలను గలం విప్పి చెప్పగలడు అనే నమ్మకంగా నన్ను ఎంపిక చేశారో ఆ నాకు ఇచ్చిన బాధ్యతను సక్రమంగా ఏ టీంలో ఉన్నా కూడా నిర్వర్తిస్తాను, దానికోసం కృషి చేస్తాను అని చెప్పడం ఈరోజు చాలా చాలా మందికి అర్థం కాకపోయినా షాకింగ్గా అనిపించినా మళ్ళీ చెప్తున్నాను, ఏదేమైనా కానీ మనం భారతీయులం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మనలో మనం ఎంతైనా కొట్టుకోవచ్చు, మనలో మనం ఎంతైనా తిట్టుకోవచ్చు, కానీ ఎండ్ ఆఫ్ the day పరాయి వాడు మన వైపు చూసినప్పుడు మాత్రం మన భారతీయులం అని నిరూపించుకోవాలి. ఈరోజు అసదుద్దీన్ ఓవైసీ అదే చేస్తున్నాడు అని చాలా మంది అంటున్నా అసదుద్దీన్ ఓవైసీ గారికి మళ్ళీ ఒక్కసారి గుర్తు చేస్తున్నా. అసదుద్దీన్ ఓవైసీ గారు, పహల్గామా ఉగ్రదాడి తర్వాత మీరు అవలంబిస్తున్న తీరు కొంత ఆశ్చర్యాన్ని ఆనందాన్ని కలిగించిన హైదరాబాద్లో ఉన్న రోహింగ్యాల పరిస్థితి ఏంటి, అక్రమ వలసదారుల పరిస్థితి ఏంటి, హైదరాబాద్లోనే ఉగ్రమూకలకు అడ్డాలు ఉన్నాయని వస్తున్న వాదనలకు సంబంధించి మీ తీసుకోబోయే నిర్ణయం ఏంటి, వాళ్ళను హైదరాబాద్ నుంచి వారి దేశాలకు ఎప్పుడు తరిమి కొడుతున్నారు, అది చేసిన రోజే మిమ్మల్ని ప్రజలు పూర్తిగా నమ్ముతారు. అవునంటారా కాదంటారా? నేను చెప్పిన మాటల్లో నిజం ఉంది లే ఉందంటారా లేదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు అందించే ప్రతి చిన్న సహాయం కూడా ఒక మధ్యతరగతి అమ్మాయి కలను సాకారం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా, అలా అని ఎక్కడెక్కడో దిక్కుమాలిన సమస్యలు కాదు, నిజంగా కూడా ప్రభుత్వం దృష్టికి ఈ సమస్య వెళ్తే పరిష్కారం దొరుకుతుంది అనే సమస్యల్ని ఆర్ వాయిస్కి WhatsApp ద్వారా తెలియజేయండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.